ఈరోజు వట్టిగా నువ్వు వెళ్ళకూడదు, దేవుడి సన్నిధిని తోడు తీసుకెళ్ళాలి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే గారు సముద్రం దగ్గర నిలబడినప్పుడు అడ్డొచ్చింది ఇశ్రాయేలు ప్రజలు తీసుకెళ్ళినప్పుడు వీళ్ళందరూ గాబర పడిపోతున్నారు. గాబర పడిపోయి కంగారు పడిపోతుంటే మోషే దేవునికి ప్రార్థన ఎందుకు? మోషే ప్రార్థన చేసినప్పటికీ దేవుడి సన్నిధి ఆయన తోడుగా వచ్చేసింది. దేవుని స్తోత్రం. అంత ప్రజలను రక్షించబడ్డారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మరి మనకి ఈ అంజూరు గ్రామంలో ఒక ప్రవక్తగా, ఒక ప్రవక్తినిగా మరి దేవుడు ఇక్కడ నిలబెట్టాడంటే అది కేవలము ఈ రోజు ఈ అంజూరు గ్రామానికే కాదు, ఈ ప్రపంచ దేశాన్ని కూడా నా దాసుని, మా ప్రవక్తని తోడుగెళ్తానని దేవుడు నాకు కూడా దర్శనం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ప్రపంచ దేశాలే కాదు, ఆయన ముందంట సాగిలు పడతాడంట. దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వినయం గల వారట, వినయం గల మనస్సు కలిగిన వారు, వినయం గల హృదయం కలిగిన వారట ప్రవక్త చెప్పిన మాటలో నడుస్తారట. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కోరుకున్నది ఏంటంటే ఈ రోజు మీరు ఒంటికి వెళ్ళకండి. దేవుడైతే డాడీ ద్వారా ఏమైతే పలుకుతారో అది మీరు ఒక ఆ మాట తీసుకుంటే చాలు, మీ కుటుంబంలో అద్భుతాలు అద్భుతాలు జరిగిపోతాయి. మీరు పలికితే చాలు, ఎదుటి వారితో పలికితే చాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక ఆవిడ ఉంది, లూదియమ్మ. ఆవిడ పౌలు గారు వాక్యం చెప్తుంటే వాక్యం కనుక వచ్చింది, విన్నది. వినేం చేసింది తెలుసా? మొదట తన కుటుంబాన్ని కట్టుకుంది, అన్ని కుటుంబాలకి సువార్తను ప్రకటించింది. నువ్వు కూడా ఇక్కడ నువ్వేం చెప్పాల్సిన, నువ్వేదైతే పొందుకున్నావో డాడీ ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నువ్వేదైతే పొందుకున్నావో అదే నువ్వు ప్రకటించు చాలు. నాకు దేవుడు ఆయన డాడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ఇంత మేలు చేశాడు దేవుడు. నేను ఎంతగా ఎంత గొప్పవాడి కావటానికి, నా పిల్లలు ఎంత గొప్పవాడి కావటానికి కారణం ఏంటి తెలుసా? ఆయన అడుగులో అడుగు, ఆయన మాటలో మాట. ఇంతగా నాకు ఎంత వయసు వచ్చినా సరే నన్ను ఏ మాట అన్నా సరే నేను ఆ మాటని ఆశీర్వాదంగా తీసుకుంటాను. నేను ఆయన కోపం చూసా తిడతా ఉంటారు, నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు. నేను కాకినాడ అంటే మధ్యన ఏమి ఏమి అసలు ఏం తిన్నా తిందాం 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 అంటాను. ఆయన తిడతాను నేను. అయినా సరే ఆ మాటలు నేను ఏం తెలుసా, ఆ మాటను ఆశీర్వాదంగా తీసుకుంటాను నేను.
హల్లెలూయా. ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారు. హల్లెలూయా. ఈ రోజు మేము ఇలా నిలబడ్డానికి కారణము దేవుని కేవలం కృప, డాడీ చేసి మమ్మీ చేసిన ప్రార్థన కనుక మరి ఈ అవకాశం ఇచ్చిన దేవా దేవునికి మరి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవించండి. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. నాయనా ఇదిగో తండ్రి, రెండు వేల ఇరవై మూడులో ఉన్న ప్రభా నన్ను కాచి కాపాడిన దేవా, ఈ రెండు వేల ఇరవై నాలుగులో తండ్రి మాతో మీరు మాట్లాడండి పరిశుద్ధాత్ముడేవా. Welcome పరిశుద్ధాత్ముడేవా, రండి మా మధ్యలోకి రండి పరిశుద్ధాత్ముడా. ఓ యేసు నామములో నాయన మీరు మా మధ్యలోకి వచ్చి నాయన డాడీని ప్రభా మీరు అభిషేకించి నీ వస్త్రమును ఉంచి ప్రభా నీ వస్త్రంతో కప్పి పరిశుద్ధాత్మదేవా నీ సిలువ చాటును మరుగుపరిచి ప్రభా నీ దాసుల ద్వారా మాతో ఏం మాట్లాడదలుచున్నారో ప్రభా అయ్యా పరిశుద్ధాత్ముడా, ఓ నాయన వినగల హృదయము గ్రహించగల మనసు బిడ్డలకి యేసు క్రీస్తు నామములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. కృపగల దేవా, దయగల తండ్రి ప్రభా, నాయన నీ బిడ్డల ప్రభా వట్టి వాళ్ళుగా వెళ్ళకూడదు నాయనా. ఓ నీ సన్నిధి తోడుగా వచ్చి నడిపించండి పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నాయన ఎంతో మంది నీ సన్నిధిని తీసుకెళ్ళి ఎంతో మంది ప్రభా ఆశ్రయించబడిన వాళ్ళు కూడా మంది ఉన్నారు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, ఈ అంజూరు గ్రామంలో ఈ సన్నిధి బట్టి ఎన్నో ప్రభా నాయన వైజాగ్ నుంచి ప్రభా, హైదరాబాద్ నుంచి ప్రభా, ఎక్కడో తణుకు నుంచి భీమారం ప్రభా, ఓ విజయవాడ నుంచి ప్రభా, అనేక ప్రాంతాల నుంచి నాయన ఇదిగో తండ్రి నువ్వు తోడుకొస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఈ సేవ ఇలా ఉండకూడదు, ఇంకా బహుబలముగా విస్తరించబడాలి పరిశుద్ధాత్మ దేవా. నీకు వందనాలు స్తోత్రాలు ఇచ్చిన నాయన మమ్మీని డాడీని ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రభా నువ్వు ఓలి వాళ్ళు ఒక్కరిగా చేసినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. కృపగల దేవుడు, దయగల దేవా, ఈ నాయన నీకు స్తోత్రాలు. ఈ మహిమలో వచ్చి నీ కృపలో వచ్చి మీరు మాతో మాట్లాడి ప్రభా మమ్మలను నాయన రాత్రి ఎన్నో ప్రవచనాలతో మమ్మల్ని నింపావు పరిశుద్ధాత్మ దేవా. మేము అవన్నీ పొందుకున్నామని మేము నమ్ముచున్నాం తండ్రి. ప్రభా నీకు స్తోత్రాలు. సహాయం చేసి నడిపించి మీరే మహిమపరచండి నాయన. ఇదిగో నాని గారితో ఏది అయితే మాట్లాడుతున్నావో ప్రభా అవన్నీ మన దేవుడు నాయన ఉండటానికి కృప చూపండి పరిశుద్ధాత్ముడా. నాయన ఇదిగో మొదటిగా సాతాను శక్తులన్నీ లయమైపోవాలి పరిశుద్ధాత్ముడా. ఈ సన్నిధి చుట్టూ నీ దేవదూతల కావలి ఉంచాలి పరిశుద్ధాత్ముడా. ఈ సన్నిధిలో నీ మహిమ దిగవచ్చునని ప్రభా నీ సన్నిధి మాకు తోడుగా వచ్చి నడిపించి మీరే మహిమ పొందమని ప్రభా మహిమ ప్రభావం మీరే పొందాలి పరిశుద్ధాత్మ దేవా. మాకు ఆశీర్వాదాలు అనుగ్రహించమని కూడా వచ్చిన బిడ్డలందరూ కూడా నీ సన్నిధి వాళ్ళకి తోడుగా వచ్చి నడిపించి మీరే మహిమ పొందమని రక్షకుడు ప్రభు యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.